అంటే ఎంత ఎంత వింత పోకడలు అంటే పొద్దున్నే నిన్న ఉదయం నుంచే ఎన్నికల యంత్రాంగం కొత్తపల్లి నల్లు నల్గొండవారిపల్లి అట్లాగే ఎర్రిపల్లి నల్లపు నల్లపురెడ్డి పల్లి ఈ గ్రామాల్లో నిన్న జరుగుతుంది నిన్న జరిగినంతేంటంటే ఒక పక్కన ఓటర్ల గుర్తింపు పాదంటే ఓటర్ స్లిప్ని అంటే వారి సీరియల్ నెంబర్ ఎంత వారు ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్ళాలి అంటే ఏ ఊరు వేరే ఊర్లు మార్చేశారు కదా వేరే ఊర్లకి మార్చేసిన దాని మీద ఏ ఊరు వెళ్ళాలి ఏ ఊర్లో పోలింగ్ కేంద్రం ఎక్కడ వీరి సీరియల్ నెంబర్ ఎంత ఎంత ఇట్లాంటివన్నీ కూడా ఎన్నికల ఓటర్ స్లిప్ని పంచిపెట్టి వెళ్తుంటే కనీసం గ్యా అంటే వారికి వీరికి గ్యాప్ కూడా లేకుండా కనీసం పదిళ్ళు ఒక బజారు కూడా ఖాళీ లేకుండా వెనకాలే అవి వసూలు చేసుకుంటా బయలుదేరుతున్నారు తెలుగుదేశం వాళ్ళు ముందుగా ఓటికి పదివేల రూపాయలు చొప్పున ఓటర్కి ఆశ్చర్పిస్తున్నారు ఎవరైనా వెళ్ళిన ఆడ వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత లైన్లో నుంచి ఉంటే ఆడొచ్చి కొడతాడో ఈడొచ్చి పొడుస్తాడో సాక్షాత్తు గన్మెన్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్కే ఇవాళ రక్షణ లేని పరిస్థితి మనం వెళ్ళి వీడు ఊళ్ళోంచి ఇక్కడి ఎక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళి ఆ ఊరు తీసుకెళ్ళి పొరుగురు తీసుకెళ్ళి ఓటేయమంటున్నాడు వేయమంటున్నాడు అక్కడికి వెళ్ళి లైన్లో నుంచి ఉంటే ఎవడొచ్చి కొడతాడో ఎవడొచ్చి పొడుస్తాడో ఎందుకు వచ్చింది రాబాబు పదివేలు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఆ పదివేలు తీసుకుందాం అని చెప్పని ఆ పదివేలు తీసుకుని స్లిప్పులు ఇచ్చేవాళ్ళు కొంతమంది భయపడేవాళ్ళు ఉన్నారు ఎవరైనా లేదు మా ఓటు మేము వేసుకుంటాం నువ్వు పదివేలు ఇచ్చినా ఇరవై వేలు ఇచ్చినా ఈ చంద్రబాబు పాపసం మాకొద్దు అని చెప్పని ఎదురు దిగిన ఓటర్లు ఉంటే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు రౌడీజం చేస్తున్నారు నిన్న ఆయన తలకాయన అరికాం నిన్న ఈడి కాల్ చేయించి తీసాం మళ్ళీ ఆడి మీద కేసు పెట్టాం నిన్న అవినాష్ రెడ్డి మీద ఆ అవినాష్ రెడ్డితో పాటు నూట యాభై మంది మీద కేసు పెట్టాం రేపు ఆయన చేస్తాం రేపు ఈయన్ని చేస్తాం మిమ్మల్ని కూడా ఇదే గతిపడుతుందని చెప్పి బెదిరించటం రేపు ఊళ్ళోంచి ఎలా బయటకు వస్తావో అని చెప్పి చెప్పటం ఇన్ని చెప్పి బెదిరిస్తుంటే ఇంటి బయట పోలీసు ఉంటాడు ఆ బజార్లో సబ్ ఇన్స్పెక్టర్ ఉంటాడు ఆ ఊరు సెంటర్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉంటాడు కానీ ఎవడో కూడా ఒక్కల ఒక్క అధికారి కూడా వీళ్ళని నిర్వహించడు షాడో ఆఫీసర్లు తిరుగుతూ ఉంటారు ఇవన్నీ ఎవరి కోసమయ్యా అంటే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ అల్ర చేస్తున్నారు ఈ మీడియా వాళ్ళు వీళ్ళు చేసేటువంటి వీళ్ళు చెప్పేటువంటి నిజాలని వీళ్ళు ప్రపంచానికి చెప్పేటువంటి ప్రతి తెలుగుదేశం పచ్చ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గపు చేష్టలన్నీ కూడా ప్రపంచానికి చూపిస్తున్నారు ఈ ఛానల్సంలో అన్నీ కూడా కాబట్టి మనం ఏదో మంత్రం చేద్దాం పోలీసులను ఎక్కువ మంది పెడదాం షాడో పార్టీలను పెడతాం ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ని పెడతాం అంటారు ఎవడు ఊరికి చూసుకుంటా తిరుగుతూ ఉంటారు అందరూ కళ్ళ గద్దలు కట్టుకుంటారు అక్కడ జరిగేటువంటి అకృత్యాలు దారుణాలు ఈ అఘాయిత్యాలని ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి ఎన్నికల కమిషన్కి మాత్రం ఏమండి వారి పల్లెలో మేము మూడు వందల మంది పోలీసుని పెట్టాం ఎర్రిపల్లిలో నూట యాభై మంది పోలీసుని పెట్టాం లేదా అక్కడ ఎన్ని మందిని పెట్టామని రికార్డ్ అయితే ఇక్కడికి పంపిస్తున్నారు తప్పితే అక్కడ జరిగే తంతంతా కూడా ఓటర్ స్లిప్పులు లాక్కోవటం బెదిరించటం విచ్చల విడిగా అధికారులు ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి అధికారులు ఆ ఇంటి బయట ఉన్నా సరే యథేచ్ఛిగా పదివేల రూపాయలు ఇస్తున్నారు కొన్ని చోట్ల చంద్రబాబు పదివేలు పంపిస్తే ఐదు వేలు టీడీపీ వాళ్ళు జేబులో పెట్టుకుని ఐదు వేలు ఇస్తున్నారంట పదివేలు తీసుకున్నామని చెప్పి చెప్పమని చెప్పి చెప్తున్నారంట ఇలా ఒక పక్క తంతు జరుగుతుంటే అందుకే ఇవాళ వారికి చెప్పడం జరిగింది మొత్తం సాయంత్రానికో లేకపోతే రేపు తెల్లారుజావునుకో మొత్తం మళ్ళీ ఎన్నికల ఓటర్ స్లిప్ని రీజ్ డిస్ట్రిబ్యూట్ చేయాలి మళ్ళీ పంపిణీ చేయాలి అలాగే మైకుల్లో ప్రచారం చేయాలి ఎవరన్నా మీరు కాల్ సెంటర్ ఒకటి పెట్టాలి ఎవరన్నా వచ్చి స్లిప్పులు అడిగినా మళ్ళీ డబ్బులు ఎరేసినా ఎవరైనా స్లిప్పులు మిమ్మల్ని బెదిరించినా వెంటనే ఆ కాల్ సెంటర్కి ఫోన్ చేస్తే వెంటనే దాని మీద చర్యలు తీసుకునేలాగా వాళ్ళని అరెస్టులు చేసేలాగా మీరు కట్టడి చేసుకునేలాగా చర్యలు తీసుకోమని చెప్పని కూడా ఎన్నికల కమిషనర్ గారికి చెప్పడం జరిగింది అలాగే ఇది ఒకటే కాకుండా దాదాపుగా బైండ్ ఓవర్ చేసిన అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ లేదా ఎవరైతే బూతుల్లో రెగ్యులర్గా కూర్చునేటువంటి సాంప్రదాయం ఉందో అలవాటు ఉందో వారందరి మీద కూడా బైండ్ ఓవర్ కేసులు కట్టారు వారందరినీ కూడా స్వేచ్ఛగా ఎన్నికల విధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వర్తించేట్టుగా మీరు చర్యలు తీసుకోమని చెప్పని అలాగే మరీ ప్రత్యేకించి జిల్లా రెవెన్యూ యంత్రాంగం జిల్లా పోలీస్ యంత్రాంగం భారతదేశంలో ఇంతవరకు ఎక్కడా చూడనటువంటి పరిస్థితులు ఒక ఊళ్ళో ఓటర్లందరినీ వేరే ఊరికి పోలింగ్కి తరలించేటువంటి పరిస్థితి పోలింగ్ కేంద్రాన్ని తరలించినటువంటి వింత పోకడల్ని ఈ జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ కలిసి ఈ ఇలా ఈ రకమైనటువంటి ఏర్పాట్లు చేయటం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసేటువంటి పరిస్థితులు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి అలాగే వ్యవస్థ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అకృత్యాలని ఎన్నికల కమిషన్ జోది విధిల్చి ఇవాళ ఒక్కరోజన్నా నిర్భయంగా మీ విధులు నిర్వర్తించమని కూడా వారిని కోరుకోవటం డిమాండ్ చేయడం జరిగింది వారిని అడిగినప్పుడు వారు ఏం చెప్తారంటే నేను కలెక్టర్ని కేకలు కలెక్టర్ని అడిగాను కలెక్టర్ గారు అన్నీ చేశాం మేడం ఆ ఊళ్ళో మూడు వందల పది పోలీసులు మేడం ఇప్పటికి నాలుగు వేల మంది పోలీసులను పెట్టాం మేడం అంటారు పోలీసులను పెడుతున్నారు జగన్ గారికి ఎట్లా అయితే టూర్కి వెళ్తంటే సెక్యూరిటీ ఇస్తున్నాం జెట్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం అని చెప్పంటే ఎవరు కారులోంచి దిగరు ఎవరు జగన్ గారు పక్కకి రారు జగన్ గారి మీద దాడి జరుగుతాకు వస్తున్నా సరే జగన్ గారి మీదకి దుందుడుగా ఎవరిని వస్తున్నా సరే ఎవడు కనపడ్డు పోలీసులు కనపడ్డు అదే రీతిలో ఇక్కడ ఉన్నామంటే ఉన్నాం పేపర్ మీద మాత్రం వందల వేల మంది పోలీసులను డిప్లాయ్ చేసినట్టుగా చూపిస్తారు తప్పితే అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాలు దాడులు అకృత్యాలు ఓటర్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి అన్ని పోకడలను కానీ డబ్బు విచ్చలవిడిగా ఎదజిమ్మి ఓటర్ని లోపరుచుకునేటువంటి కార్యక్రమాలనేది కూడా నిలువరింపజేయకుండా ఉండటం అనేది ఇవాళ ఎంతమందిని పేపర్ పోలీసు పేపరు ఎలక్షన్ ఆఫీసర్లు కానీ కనపడుతుంది చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తాడని కానీ ప్రజాస్వామ్యాన్ని కైమాఖైమాగా కూలీ చేస్తాడని చెప్పేసి ఎవరనుకోవాలి ఒక పులివెందుల జెడ్పీటీ స్థానం గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మస్థైర్యాన్నో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆత్మస్థైర్యాన్నో దెబ్బతీయాలని చెప్పేసి ఒక ఏదో పెద్ద పన్నాగం చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు ఏదో పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్లో ఇది ఎన్నికంటారా సిగ్గుచేటైన విషయం ఇది ఒక సొసైటీ నామినేట్ చేసినప్పుడు ప్రభుత్వం ఒక నామినేషన్ నా నామినేటెడ్ పద్ధతిలో పేర్లు వస్తుంది అటానే చూసుకుపోయారా సిగ్గు శరం లేకుండా దీన్ని ఎన్నికంటారా రాష్ట్ర ఎన్నికల కమిషన్ని తప్పుదోవ పట్టించి అధికార యంత్రాంగం మొత్తం కూడా మీ చెప్పు చేతలు చేసుకుని అధికారుల్ని ఎన్నికల విధుల్లో పార్టీ ప్రచారానికి వాడుకునే చంద్రబాబు నాయుడు ఏదో పులివెందుల్లో నేను గెలుస్తాను ఓటుకు పదివేలు ఇస్తాను ఎన్నికల స్లిప్పులు అధికారులు ఇస్తూ ఉంటే వెనక వెళ్ళి పదివేల రూపాయలు ఓటుకిచ్చి స్లిప్పులు వెనక తీసుకునే సంస్కృతి దిగదారే సంస్కృతి ఇంతకుముందు నంద్యాల బ ఎలక్షన్లో కూడా చేశాడు చంద్రబాబు నాయుడు ఇదే విధంగా అక్కడేదో గెలిస్తే మొత్తం నేను గెలిచానని చెప్పేసేసి తెగ ఆనందపడ్డాడు ఈరోజు కూడా చెప్తా ఉన్నాం పులివెందల్లో జెడ్పీటీసీ స్థానంలో ప్రజాస్వామ్యం లేదు ప్రజాస్వామ్య బద్ధంగా ఎన్నిక జరిగితే వన్ సైడ్ ఎన్నికది ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం నీ సర్వేల్లో నీ సర్వేలు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు సర్వేలు సంవత్సర పరిపాలనలో ఈరోజు ఎన్నిక జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి తెలిసిన తరువాత నీ పార్టీ ఆత్మస్థైర్యం కోసం నీ ఎమ్మెల్యేల ఆత్మస్థైర్యం కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాలోనే నేను పులివెందుల్లో జట్టి స్థానం గెలిచానని చెప్పేసి సంకలు గుద్దుకోవటానికి తప్ప చంద్రబాబు నాయుడు దేనికి పనికిరాడు ఈరోజు ఎలక్షన్ అధికారి గారిని కలిసాం ఒకటికి పదిసార్లు కలిసాం విన్నవించాం ఇక్కడి నుంచి ఆమె మా విజ్ఞప్తిని చేరవేస్తామన్నారు అధికారులు చెప్తా ఉన్నారు కానీ అక్కడ జరిగేది మాత్రం శూన్యం ఈరోజు ఈరోజు కూడా చెప్పాం ఇట్లా జరుగుతూ ఉంది ఎన్నిక స్లిప్పులు ఇస్తా ఉన్నారు ఓటర్ స్లిప్పులు ఇస్తూ ఉన్నారు మళ్ళీ స్లిప్పులు ఇచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చి వెంటనే వాటిని వెనక్కి తీసుకుంటా ఉన్నారు వీటి మీద చర్య తీసుకోవాలని కూడా చెప్పాం అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పాం ఇక్కడి నుంచి ఆదేశాలు వెళ్తూ ఉన్నాయి కానీ ఎక్కడా కూడా ఎన్నికల అధికారి చెప్పిన మాటని పాటించట్లేదు తుంగలో దొక్కుతూ ఉన్నారు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రతి పోలింగ్ స్టేషన్లో లోపల బయట సీసీ కెమెరాలు పెట్టాలని చెప్పేసి ఈ రోజున ఎన్నికల అధికారి గారికి చెప్పాం సరే అని చెప్పేసి వారు చెప్పడం కూడా జరిగింది ఏమాత్రం అది జరుగుతా జరుగుద్దా అని చెప్పేసి వెచ్చి చూస్తూ ఉన్నాం మేము ఒకటే పులివెందుల జడ్పీటీసీ స్థానం ఒంటిమిట్ట కానీ కడప జిల్లాలో ఏదో జరిగిపోద్ది ఏదో చేసేయాలని చెప్పేసి మంత్రులు ఎమ్మెల్యేలు మొత్తం అధికారగణ మొత్తంగా పోలీస్ వ్యవస్థ మీరు తల్లకిందులు తపస్ చేసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటం ఖాయం ఈ రోజు ఎన్నిక జరిగిన అక్కడే కాదు చంద్రబాబు నాయుడికి కూటమి ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాం అక్కడే కాదు ఎన్నిక ఎక్కడైనా పెట్టండి ప్రజాస్వామ్య బద్దంగా పెట్టండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుద్దని చెప్పేసి మీ ద్వారా చెప్తా ఉన్నాం ఇది ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయదు చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తే తెలుగుదేశం పార్టీ కూలి అయిపోద్ది చంద్రబాబు నాయుడు కూడా కూని అయిపోతాడు కూటమి ప్రభుత్వం కుదేలైపోద్ది ఇది జరిగి తీరుద్దని అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం